రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే SCV నాయుడు ఇంటి వద్ద టీడీపీ పార్టీ శ్రేణులు కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా SCV నాయుడు మాట్లాడుతూ కూటమి సర్కార్ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల హామీలో ఇప్పటికే పెన్షన్ పెంపు, అన్నా క్యాంటీన్, మెగా డీఎస్సీ, దీపం పథకం టూ అమలు చేశారని, మరో కీలకమైన తల్లికి వందనం పథకం ఒకటవ తరగతి నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ లో చేరే విద్యార్థులకు కూడా అమలు చేయనున్నట్లు తెలిపారు. ఈ పథకం కోసం అడ్మిషన్లు పూర్తి డేటా అందుబాటులోకి రాగానే ఆ విద్యార్థుల తల్లుల ఖాతాలోకి నిధులు జమ చేయనున్నట్లు తెలిపారు. దాదాపు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం వర్తిస్తుందని, ప్రతి విద్యార్థి తల్లుల ఖాతాలోకి పదిహేను వేల రూపాయలు జమ కానుందని, ఏడు వందల నలభై ఐదు కోట్లు ప్రభుత్వం విడుదల చేసిందని తెలిపారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం తరఫున మనం ప్రభుత్వాన్ని చేపట్టి సంవత్సరమైన సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి మన లీడర్ల అందరి సమక్షంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకుడు భవిష్యత్ ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారు, అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు అహర్నిశలు కష్టపడి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ ఇచ్చినటువంటి పథకాలు నెరవేర్చే దానికి ఏం చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ సంవత్సరం రోజులు ఎంతో కష్టపడి ఒక ఘాట్లో పెట్టడం జరిగింది. ఒక దారికి వచ్చిన తర్వాత ధైర్యంతో ఇంకా మనం సూపర్ సిక్స్లు మాటిచ్చి మంచి మెజార్టీతో మనం గెలిచినాం కాబట్టి ప్రభుత్వం వచ్చినటువంటి నూట అరవై నాలుగు సీట్లతో ఎమ్మెల్యేలందరూ గెలిచి ఆఖరికి డిపాజిట్ లేకుండా, ప్రతిపక్ష నాయకుడు హోదా లేకుండా జగన్మోహన్ రెడ్డిని మట్టి కరిపించి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి మనం ఇచ్చినటువంటి మాట న్యాయం చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అన్ని సమకూర్చుకొని ఏదైతే తల్లి దీవెన కార్యక్రమం ఉందో దాన్ని ఈరోజు అందరూ తల్లులకు కూడా ఇచ్చిన మాట ప్రకారం దాన్ని ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ విధంగా చేసే దానివల్ల ఏమవుతుందంటే మన ఆంధ్రప్రదేశ్కు వెన్నెముకగా ఆర్థికంగా మన రాజధాని భవిష్యత్తులో అప్పుడు తెలుస్తుంది మనకు. ఇంత ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు ఇంత కార్యక్రమాన్ని చేసినాడా, హైదరాబాద్ను కూడా ఈ విధంగా చేసిన దానివల్లనే మొత్తం ఏదైతే తెలంగాణ మొత్తం ఎంత ఆదాయం వస్తుందో దాంట్లో డెబ్బై పర్సెంట్ ఆదాయం ఒక హైదరాబాదు రాజధానిలోనే, సిటీలోనే వస్తున్నది. ఇది రేపు మనకు మనకు కూడా రేపు తెలియజేస్తుంది ఇది ఆ ఆదాయం వచ్చి. కాబట్టి మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఇన్ని చేస్తూ కష్టాలు ఆర్థికంగా ఎన్నున్నాయో వాటన్నిటిని కూడా కొంచెం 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 తట్టుకొని నిలబడుతూ ఇప్పుడు కొంత ధైర్యం వచ్చిన తర్వాత ఇంకా మనం మన మాటలు నమ్మి మనకు ఇంత అత్యధిక మెజార్టీతో నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను గెలిపించి కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాలేని విధంగా జగన్కి బుద్ధి చెప్పి ప్రజలు మనకిచ్చినటువంటి అధికారాన్ని మనం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మేమందరం కూడా ఉమ్మడి అందరూ ఎవరైతే ఉండారో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా ప్రజలు ఇచ్చినటువంటి ధన్యవాదాలు వాళ్ళకి మనం తెలియజేస్తూ విజయానికి వాళ్ళకి ఇచ్చిన మాటను కూడా నెరవేర్చేటటువంటి పరిస్థితి మనకి ఈరోజు స్టార్ట్ చేస్తూ సంతోషంగా ఆ విషయాన్ని మీకు తెలియజేస్తూ ప్రజలతో మమేకమై తతిమా ఏదన్నా ఒకటి రెండు పథకాలు కూడా ఉంటే అవి కూడా స్టార్ట్ చేసేసి వెంటనే ఇంకా కూడా ప్రభుత్వంలో రూపాయి వచ్చే కొద్దీ ఇంకా కొత్త కొత్త పథకాలు ఏమన్నా ఉంటే కూడా ప్రజలకు తప్పక ఇవ్వాలనే ఉద్దేశంతో ఉండారు చంద్రబాబు నాయుడు గారు. అది డ్వాక్రా మహిళలకు కావచ్చు, మీకు తెలుసు మహిళా లోకానికంతా డ్వాక్రా అంటే ఏంది అనేది స్టార్ట్ చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారే. వాళ్ళకి ఇంకా భవిష్యత్తులో ఎంతో మనం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కూడా నిన్న కొంతమంది సోంబేర్లు రాజధాని